harekrishna. భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం 26వ శ్లోకం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేదన కశ్చన. చాలా క్లియర్గా చెప్పేస్తున్నాడండి, కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ డైరెక్ట్గా మనతో మాట్లాడుతున్నారు కదా, అప్పుడు ఘాటుగానే ఉంటుంది కదా. ఓ అర్జున, సమతీతాని గతించిపోయినవి. మనకి ఇంగ్లీష్లో కాసేపు మాట్లాడుకుందాము, టెన్సెస్ మాట్లాడదాం. Present tense, past tense, future tense కదండి. ప్రస్తుతము, జరిగిపోయినది, జరగబోయేది. శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నారు? ప్రస్తుతం ఏంటో నాకు తెలుసు, జరిగిపోయింది నాకు తెలుసు, జరగబోయేది తెలుసు. అంటే మీరు తెలుసు, ప్రస్తుతం ఉన్నది మీరు, ఇక్కడ మీ మనుషులు మీరు తెలుసు, గతించిపోయిన మనుషుల గురించి లేదా ఋషుల గురించి తెలుసు, పుట్టబోయే మనుషుల గురించి కూడా నాకు తెలుసు. ఎందుకంటే నేను త్రిగుణాతీతుడను. కానీ మాయ చేత, నా మాయ చేతే కప్పబడిన మీరు బయటికి వచ్చే ప్రయత్నం చెయ్యట్లేదు. ఏమండి, ఏదన్నా జబ్బు వచ్చింది అంటే ఆ జబ్బుతోనే పడి ఉంటామా? అలాగే ఉంటాను, అది తగ్గిపోద్దిలే, అది తగ్గేదాకా మనం ఏం చేయలేమే అనుకు, డబ్బులు లేకపోయినా సరే అలా ఉంటామా? లేదా అప్పో సప్పో చేసి ఈరోజు రేపు వచ్చిన ఇంటర్నెట్ కానీ ఆర్టిఫిషియల్ ఏదో రకంగా ఆ జబ్బుని నయం చేసుకోవడానికి సర్వ విధాలా ప్రయత్నిస్తున్నాం. ఆ జబ్బు అనే రోగం నుంచి బయటపడిపోయినప్పుడు అమ్మయ్యా అనుకుంటున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ అపరా ప్రకృతి, మీరు భోగభాగ్యాలు వాటిలోనే కొట్టుమిట్టాడుతున్నారు. నాకు ప్రజెంట్ తెలుసు, పాస్ట్ తెలుసు, ఫ్యూచరు తెలుసు, మీ లైఫ్ స్టైల్స్ అన్నీ నాకు తెలుసు. నేను మాయని జయించి మాయని నా గ్రిప్పులో పెట్టుకున్నాను కనుక మిగతావన్నీ నేను ఆడించగలుగుతున్నాను. మీరు మాయ గ్రిప్పులో పడిపోయి ఉన్నారు. ఏమండి, అంబ్రెల్లా పెట్టుకుంటే వానకి తడవకుండా ఉంటాం, అంబ్రెల్లా తీసేస్తే వాన తడుస్తాము. ఇక్కడ అంబ్రెల్లా అనేది ఒక మాయ, ఆ మాయలోంచి బయటికి రానాయనా అని కృష్ణ పరమాత్మ నొక్కి వక్కానిస్తున్నా మనం పట్టించుకోకపోతే తప్పు ఎవరిదవుతుంది కదా. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందామా? ఒక దీపం ఉందండి, ఇటు పక్క ఒక బాబు ఉన్నాడు. ఆ దీపానికి మధ్యలో ఒక అడ్డు తెరలాగా ఒక కార్డ్ బోర్డు ఉంది.
దీపాన్ని చూడాలని ఈ పిల్లవాడు ప్రయత్నిస్తున్నాడు. దీపం అక్కడే ఉంది. ఈ మధ్యలో ఉన్న కార్డ్బోర్డ్ అడ్డుని తీసేస్తే దీపం చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ అడ్డుగా పెట్టిన కార్డ్బోర్డే మాయ, ఇటు పక్క ఉన్నదే పరాప్రకృతి, ఇటు పక్క మనం. ఈ మాయని తొలగిస్తే ఈ పరాప్రకృతి, ఆ పరాప్రకృతిలోకి వెళ్ళిపోగలుగుతాం. ఎంత గొప్పగా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. ఒకసారి శ్లోకంలోకి వెళ్ళిపోదామా? వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. harekrishna.